నమస్తే, ప్రస్తుతం మనం కొండావాలి ప్రాప బండి మీద ఉన్నాము. ఇక్కడ కార్యకర్తలు కానివ్వండి, వీళ్ళందరూ మంచి జోష్ మీద ఉన్నారనమాట. ప్రస్తుతం మనతో వీరగోని రాజ్ కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి. ఈ ప్రాప బండ్లో ఎన్ని అడుగులు కట్టారు అసలు?
ఇది యాభై నాలుగులో యాభై యాభై నాలుగు ఫీట్లు మేడం. ఈ యాభై నాలుగు ఫీట్లు కూడా మూడు కలర్లతో చాలా ముస్తాబు చేస్తాం. ఇది దాదాపు ఒక వారం రోజుల నుండి ఈ ఒక కార్యక్రమాన్ని మేము నిర్వర్తిస్తూ ఉంటాం.
అంటే ఈ ప్రాప బండ్లు మొత్తం ఇనుపతో తయారు చేస్తారా ఎలా అసలు?
గతంలో వెదురు బొంగులతో చేసేవాళ్ళము. క్రమేణా చాలా హైట్ పెరగడం వల్ల సరిగా అంటే ఇబ్బంది అవి ఈ ఐరన్ ఫ్రేమ్తో తయారు చేసినాం.
అంటే ఇప్పుడు ఇక్కడ మొత్తం కార్యకర్తలు ఎంతమంది ఉండొచ్చు మీ మొత్తం అందరూ?
దాదాపుగా మీరు చూస్తూ ఉన్నారు, దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళంతా దాదాపుగా నాలుగు వేల మంది పైచిలకు ఉంటారు. ఇప్పుడు మా సార్తో మా సార్ రాగానే ఇంకో రెండు వేలు మూడు వేలు పెరిగి ఉండదు.
అంటే ఈ ప్రాప బండ్లు ఇప్పటి నుంచి ఎన్ని గంటల వరకు తిరుగుతుంది?
తెల్లవారులు పది గంటల వరకు తిరుగుతూ ఉంటాయి మేడం. కంపల్సరీ
అంటే ఇక్కడ నుంచి ఇప్పుడు గుడి వరకు కూడా ర్యాలీగా వెళ్తారా?
కంపల్సరీ అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మహిళలు కానీ పురుషులు కానీ లేదా చిన్నపిల్లలు కానీ చాలా ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా డప్పు వాయిద్యాలతోటి డీజే సౌండ్లతోటి నృత్యాలు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు.
అంటే గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? అభివృద్ధి చెందుతుంది, మీరు కూడా మార్పులు చేస్తున్నట్టున్నారు.
దేవుడి దగ్గర అభివృద్ధి చెందినప్పటికీ కూడా దేవుడి యొక్క సాంప్రదాయాలను పాటించడం మా కొండా మురళి గారికి ఈ కొమ్మాల లక్ష్మీనరసింహ స్వామి ప్రభబండి కట్టిన కాంచి బాగా కలిసి వచ్చింది. ఆ యొక్క సెంటిమెంట్ తోటే మేము ప్రతి సంవత్సరం ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఉంది తప్ప దీన్ని తక్కువ చేసే సమస్య అయితే లేదు.
అంటే ఈ సంవత్సరం ఏం కోరుకొని ప్రాప బండ్లు కట్టారు మరి?
ఈసారి మా సార్కు ఎమ్మెల్సీ రావాలని మేము కోరుకుంటున్నాం. అలాగే మా యొక్క పరకాల కాన్స్టిట్యున్సీలో కానీ వరంగల్ కాన్స్టిట్యున్సీలో కానివ్వండి, లేదా వరంగల్ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం.
చూస్తున్నారు కదా, ఈసారి ఖచ్చితంగా కొండా మురళి గారికి ఎమ్మెల్సీ రావాలంటూ, అలానే ఇక్కడ వీళ్ళు కొమ్మాల జాతర అంటానే కొండా మురళి జాతరగా అంటూ ఇక్కడ వీళ్ళందరూ ఈ వర్గం వాళ్ళందరూ కూడా ఇక్కడ అందరూ కూడా జోష్లో ఉన్నారు. చూడొచ్చు మనం. ప్రస్తుతం మనతో అల్లం బాలకిషోర్ రెడ్డి గారు ఉన్నారు. మొత్తం డ్రైవింగ్ మీరే చేస్తున్నారా ఏంటి?
లేదమ్మా, ఇంకా సన్నాహాల్లోనే ఉన్నాం. మీకు చెప్పాను కదా ఆ రోజే, మీకు ఆ రోజే చెప్పాను కదా ఏంటి ఇక్కడ సిచ్యువేషన్ వచ్చేసి ఆ రోజు చూడండి మీకు ఏర్పడుద్ది అనేది. ఈరోజు చూశారు కదా,
మీరు అన్నారనా మేము వచ్చాం పర్టికులర్ గా.
అందుకే కదమ్మా మీకు ఏర్పడతా ఉంది కదా జన సముద్రం, ఎవరి దగ్గర ఎంత ఉంది ఏంటి అనేది. కొండ అంటే అందరి అండ, జై కొండ.
ఇక్కడ ఎంతమంది పార్టిసిపేట్ చేసి ఉండొచ్చండి కార్యకర్తలు అందరూ?
అమ్మా ఇంకా మాది సన్నాహకాలు స్టార్టే కాలేదు, ఇప్పటికే ఇంతమంది ఉన్నారు, ఇంకా ఇంతకి రెండింతలు ఉంటారని ఆకాంక్షతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాం. ఇంతకీ ఇంతకంటే కూడా రెండింతలు అవుతారని నేను ముక్కంఠంతో స్వయంగా హామీ ఇస్తున్నాను మీకు.
ఇక వచ్చిన వాళ్ళందరికీ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మరి?
వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేశాం, వాటర్ ఏర్పాటు చేశాం, ఆ తర్వాత మజ్జిగ మజ్జిగ కూడా ఏర్పాటు చేశాం. వాళ్ళకి ఎలాంటి డోకా లేకుండా అన్ని ఏర్పాట్లు సవ్యంగా చేశామమ్మా.
మనతో రడం భరత్ గారు ఉన్నారు. ఇక్కడ వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా మాట్లాడండి మాట్లాడండి అంటున్నారు. ఏంటండి ఇంతగానో రచ్చ రచ్చ చేస్తున్నారు?
అమ్మ, ఈరోజు కొమ్మాల జాతర అంటేనే కొండమొల్లి జాతర అనేటువంటిది ఈరోజు ఒక్క వరంగల్ జిల్లానే కాదు, ఈరోజు ఈ జాతరకి కొమ్మాల కొమ్మాల జాతర అంటే కొండమొల్లి జాతర, kommala jatara అంటే ప్రభబండ్ల జాతర. మరి ఈరోజు కొండామురళి గారు ఈ జాతరకి ఈ ప్రభబండ్లని ప్రారంభించడానికి వస్తున్నారనేటువంటి విషయం తెలుసుకున్నటువంటి ప్రజలు రాష్ట్రంలోని నలుమూలల నుంచి కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మేమందరం కూడా కొండామురళి గారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. తప్పకుండా ఈ జాతరని దిగ్విజయంగా అత్యంత ఉన్నతంగా నిర్వర్తించి నిర్వహించి శాంతియుతంగా సామరస్యంగా ఈరోజు మరి ఒక్కసారి మీరు చూసినట్లయితే ఉమ్మడి రాష్ట్రంలోనే ఉమ్మడి రాష్ట్రంలోనే ఉమ్మడి రాష్ట్రంలోనే సమ్మక్క సారలమ్మ జాతర తర్వాత మా కొమ్మాల జాతర అంటే చాలా ముఖ్యమైన చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కొమ్మాల జాతరకు విచ్చేసినటువంటి రాష్ట్రంలోని నలుమూల నుంచి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఏ విధంగా అయితే భక్తి శ్రద్ధలతో వచ్చారో అదేవిధంగా భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమాన్ని ముగించుకొని
అంటే ఇక్కడ మీరు ఇద్దరు చూసుకుంటే రామలక్ష్మణ్ లాగా ఇద్దరు పక్కనే ఉండి కూడా ఈ రథాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు అన్నదమ్ముల్లాగా.
తప్పకుండా అమ్మా, రామరాజ్యంలో కూడా రావణుడు ఉండేది, రాముడైన దేవునికే వనవాసం తప్పలేదు. వనవాసం తర్వాత పట్టాభిషేకం జరిగి తీరుతుంది. ఎప్పటికైనా దేవుడే గెలుస్తాడు. తప్పుడు పనులు చేసినవాడు, తప్పుడు నిర్ణయాలు తీసుకున్నవాడు, తప్పుడు ఆలోచనలు చేసినవాడు ఇవాళ విరవీగచ్చు, కానీ రేపు తప్పకుండా ప్రజాక్షేత్రంలో తప్పకుండా అనుభవిస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నామ్మా.
అంటే మొత్తానికైతే మీ ఇద్దరు అయితే అన్నదమ్ముల్లాగా రామలక్ష్మణ్ లాగా ముందుకు తీసుకెళ్తారు ఈ రథాన్ని, అంతేనా?
తప్పకుండా అమ్మా, మేము అన్నదమ్ములం ఇద్దరం కాదు, మేము ముగ్గురము ముగ్గురం కలిసి ఈ మండలంలో
త్రిమూర్తులా?
బరాబర్ చెప్తున్నామా, త్రిమూర్తులుగా, కొండామురళి సైనికులుగా, కొండామురళి సైన్యంగా, కొండామురళి గారి మాటే శాసనంగా, కొండామురళి గారి మాటను శిరస వహించి తప్పకుండా వారి ఆదేశాల మేరకు ఈ మండలంలో మేము ముగ్గురం కూడా పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చూస్తున్నారు కదా, ఇక్కడ రామలక్ష్మణులు కాదు త్రిమూర్తుల్లాగా కొండవారి మాటను ముందుకు తీసుకెళ్తాం అంటూ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల ఉత్సాహాన్ని నింపుతూ ఈ ప్రాభ బండలు అయితే కొమ్మాల దేవుడి గుడి వరకు కూడా తీసుకెళ్ళనున్నారు. మొత్తానికైతే ఇక్కడ ఉన్న కార్యకర్తలే కాదు ఊరు ప్రజలందరిలో కూడా జోషు నింపుతూ ముందుకైతే వెళ్తున్నారు. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.